హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం M.k textiles ఉన్నామండి. షాప్ అడ్రస్ అని వచ్చేసి మనకి madina మార్కెట్లో ఉంది. చూడండి, సెకండ్ ఫ్లోర్లో ఉందండి షాప్ అడ్రస్. అట్లానే కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మొదటిసారి చూసే వాళ్ళ కోసము అసలు షాప్లో ఏముంటుంది స్టాక్ అనేది తెలియడం కోసం అనేసి నేను షాప్ అంతా చూపిస్తాను. వీళ్ళ దగ్గర ఏమేమి మెటీరియల్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది షాప్ అనేది చూపిస్తున్నాను చూడండి. రీసెల్లర్స్కి అయితే మంచి షాప్ అని చెప్పాలండి. మార్కెట్లో అందరికీ కూడా వీళ్ళ దగ్గర నుంచే స్టాక్ అనేది వెళ్తుంది. చూసారు కదా, ఎప్పటికప్పుడు కొత్త శారీస్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. సో మీలో ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే రీసెల్లర్స్ ఉంటే ఈ వీడియో కనుక చూసినట్లయితే సేవ్ చేసుకోండి అడ్రస్ అనేది. మార్కెట్ అందరికీ సప్లైస్ అండి. మా నార్మల్గా wholesale కంటే వీళ్ళ దగ్గర ఇంకా కూడా మనకి శారీస్కి వచ్చి ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అనేది తక్కువే ఉంటుంది. కొత్తగా వచ్చిన స్టాక్ అనేది మొదటగా వీళ్ళ దగ్గర నుంచే వేరే షాపుల్లోకి వెళ్తుందండి. చూడండి, ఇట్లాగా మనకి అన్ని రకాల మెటీరియల్స్, లక్ష్మీపతి శారీస్ ఉంటాయి, విమల్ బ్రాండ్లో శారీస్ ఉంటాయి, అట్లనే మనకి మా Poonam saris, georgette saris, foil print saris ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్లో టూ కట్ శారీస్ ఉంటాయి, అఖండ్ శారీస్ ఉంటాయి, మిస్ ప్రింట్స్, డ్యామేజ్, అన్ని రకాల శారీస్, కాటన్ శారీస్, ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో వీడియో అనేది మొదటి నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసినట్లయితే ఈ రోజు నేను చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు అర్థమవుతుందండి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ subscribe చేసి పక్కనే ఉన్న bell icon యాక్టివేట్ చేయండి. చూడండి, నెక్స్ట్ మనం చూసే కలర్ కూడా వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. ఇది కూడా లక్ష్మీపతి టూ కట్స్లోనే వచ్చిందండి. నేను డిజైన్స్ విడిగా ఎందుకు చూపిస్తున్నాను అంటే డ్రెస్సెస్ డిజైన్స్ కోసము మీకు ఏవి సూట్ అవుతాయి అనేది తెలుసుకోవడం కోసం అనేసి నేను క్లియర్గా చూపిస్తున్నానండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి షాప్ అడ్రస్కి. వాళ్ళు దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు పంపించేస్తారు. అలానే మనం సింగిల్ బండిల్ తీసుకున్నా కూడా కొరియర్ అనేది చేసేస్తారు. నెక్స్ట్ ఈ కలర్ కూడా చూడండి, మనకి ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ చాలా ట్రెండింగ్ కలర్స్ అండి. పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్ చేయించాలనుకున్న వాళ్ళు వెస్ట్రన్ ఫ్రాక్స్కి ఎస్పెషల్గా చాలా బాగుంటుంది మెటీరియల్. బొటిక్ వాళ్ళు ఈ మెటీరియల్ అంతా కూడా మనకి డిజైనర్ డ్రెస్సెస్ లాగా యూజ్ చేస్తారు. వాళ్ళు ఈ డ్రెస్సెస్ని చాలా చాలా ఎక్కువ కాస్ట్కి అయితే సేల్ చేస్తారు. మీలో ఎవరికైనా మిషన్ వచ్చినట్లయితే, ఇంటి దగ్గర స్టిచ్ చేసుకునే మదర్స్ ఉన్నట్లయితే తక్కువ ప్రైస్లో పడుతుందండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే చక్కగా ఇద్దరు పిల్లలకి డ్రెస్ అనేది అయిపోతుంది. చాలా మంచి ప్రైజెస్లో చూపిస్తాం మన వీడియోస్. ఈ షాప్ అనేది మనం రెగ్యులర్గా వీడియోస్ తీసే షాప్ అండి. చాలా మంచి ప్రైస్లో మంచి మంచి శారీస్ అనేవి ఇచ్చేస్తారు. షాప్ అడ్రస్ అయితే స్క్రీన్ పైన అట్లనే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి. కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ చేసి కూడా మీరు స్టాక్ అనేది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
చూడండి, నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ కూడా లక్ష్మీపతిలోనే అండి. డిజైన్ వచ్చేసరికి బాందిని డిఫరెంట్గా ఉంది చూడండి, చాలా క్లాసీగా ఉంటుందండి. ఈ డిజైన్ ఎప్పటికీ కూడా మనకి ఓల్డ్ అవ్వదు, చాలా బాగుంటుంది. శారీ లాగానే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి దీన్ని. లేదు ట్రెడిషనల్గా ఎవరికైనా పిల్లలకి లంగా జాకెట్లు కానీ అట్లానే డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేయించాలనుకున్నా కూడా ఈ డిజైన్ బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి చక్కటి మరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. బాందిని డిజైన్ కూడా చూసారు కదా, ఎంత చక్కగా లెహరియా లాగా వచ్చింది. ఈ ఈ డ్రెస్సెస్ అనేవి మనకి మంచి గ్యారాతో అవుతాయండి. ఈ శారీస్ అనేవి టూ కట్సే ఉంటాయి ఇవి కూడా. దీనిలో కూడా ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే. నెక్స్ట్ డిజైన్ వచ్చి చూడండి, ఇది కూడా మనకి మంచి షిమ్మర్ క్లాత్ లాగా వచ్చింది. కాకపోతే ఇది మనకి లక్ష్మీపతి ఏనండి. సిల్వర్ ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చింది లైన్స్ లాగా. ఇది కూడా మనకి డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ అనేది బాగుందండి. చూడండి, మనకి టూ కట్ శారీస్లో ఈ డిజైన్స్ అనేవి చాలా రేర్గా వస్తాయండి. బ్రాండెడ్ శారీస్ కాబట్టి ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, కలర్ చక్కగా మంచి డిజైన్ వచ్చింది దీనిపైన. ఇది మనకి లాంగ్ ఫ్రాక్ కానీ ఏదైనా వెస్ట్రన్ డ్రెస్ కానీ స్టిచ్ చేయించుకుంటే మాత్రం మీరు మెటీరియల్ ఎక్కడ తీసుకున్నారు అని కన్ఫర్మ్గా అడుగుతారండి ఎవరైనా కూడా. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే ఈ శారీ అనేది అవైలబుల్ ఉంది. ఈ కలెక్షన్ అంతా మీకు దీనిలో ఏదైనా ఒక కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ డిజైన్స్ కూడా అడగండి. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ నుంచి నైట్ సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుందండి, షాప్ అడ్రస్. అట్లనే డైరెక్ట్గా విజిట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా address along with contact numbers అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు ఈ శారీస్ ఇన్ఫర్మేషన్. చూడండి, మనం ఈ రోజు చూసే శారీస్ అన్నీ కూడా టూ కట్ శారీస్లో చూస్తున్నామండి. సెకండ్ వెరైటీ వచ్చేసి మనకి ఇదండి. చూడండి, ఇట్లాగా డిజైన్ చూసారు కదా, చాలా ఎక్సలెంట్ గా ఉంది. త్రీ డి డిజైన్స్ అంటారు వీటిని. ఇవి కూడా మనకి బ్రాండెడ్ లక్ష్మీపతిలో వస్తాయండి. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి శారీ అంతా ఇట్లా వస్తుంది. చూడండి, ఇట్లాగా చాలా బాగుంది కదా, చూడటానికి ఎంత బాగుంటాయండి. ఇవి కట్టుకుంటే కూడా అంతే బాగుంటాయి, చక్కగా కంఫర్టబుల్ గా ఉంటాయి. మనకి చిన్న పిల్లలు కూడా శారీ కట్టుకోవాలి ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్ కనుక్కున్న వాళ్ళకి చాలా బాగుంటదండి. ఈ శారీ అనేది మంచి డిజైనర్ బ్లౌజ్ తో పేరప్ చేయండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. బొటిక్ వాళ్ళు ఈ శారీస్ అన్ని కూడా తీసుకెళ్లి చక్కగా మనకి డిజైనర్ డ్రెస్సెస్ చేసి సేల్ చేస్తారండి. మనకి చూడటానికి రెండు ముక్కల చీరే అనిపిస్తుంది కానీ మనం డిజైన్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ గా చాలా బాగుంటుంది. వీటిలో వచ్చిన కొత్త వెరైటీస్ చూపిస్తున్నానండి. మనకి ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
One eighty rupees.
Price వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీసే అండి. వన్ ఎయిటీ రూపీస్లో మనకి నార్మల్గా లైనింగే రాదు, అలాంటిది చీర అయితే వచ్చేస్తుందండి. ఇవి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటాయా? ఫైవ్ నుంచి five and half.
Five and half six meter ఉంది.
Okay, five and half నుంచి సిక్స్ మీటర్స్ వరకు కూడా ఉంటుందండి. Mother and daughter combination dresses stitch చేయించుకోవాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. లేదు డైలీ వేర్ శారీస్ లాగా కట్టుకోవాలి అనుకుంటున్నాము అనే వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. అసలు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఏదైనా వీడియోకి షాప్ అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అయినట్లయితే ఒక్కసారి కాల్ చేయండి.
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాళ్ళే బాబుని పంపిస్తారు. మీరు ఎక్కడున్నారో అడ్రస్ చెప్తే madina వరకు వచ్చిన తర్వాత. లేదు ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి ముందుగానే అమౌంట్ ఆన్లైన్ ద్వారా పే చేయాల్సి ఉంటుందండి. ముందుగా పే చేసినట్లయితే టూ డేస్లో మీ ఆర్డర్ అనేది మీ ఇంటి వరకు వచ్చేస్తుంది, చక్కగా డెలివరీ చేసేస్తారు. చూడండి, ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. దీనిలో అవైలబుల్ ఉన్న శారీస్ చూసారు కదా, ఏ శారీకి ఆ శారీ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ. చూడండి, ఎక్కడా కూడా మనకి రన్నింగ్లో మళ్ళీ నెక్స్ట్ డిజైన్ అనేది రిపీటెడ్ అవ్వలేదు. చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో ఉంది. బండిల్ అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ అనండి, సేమ్ డిజైన్ అయితే రాదు మనకి. చూడండి, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే చక్కగా మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తాయండి. టైలరింగ్ చేసే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్లయితే మన వీడియో చూసేవాళ్ళు వాళ్ళు చక్కగా డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకొని చక్కగా సేల్ కూడా చేయొచ్చు. ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి ఈ శారీస్ అనేవి. చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనకి ఎన్ని శారీస్ కావాలి, ఎంత కలెక్షన్ కావాలి అన్నది రంగులు కూడా చక్కగా ఎంచుకోవచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, ఈ శారీస్ అన్ని కూడా ఇప్పుడు మనం చూపించిన కలెక్షనే, only one eighty rupees.
One eighty.
ఈ శారీస్ అన్ని కూడా మనకి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, ఈరోజు మనం చూడబోయే వెరైటీ వచ్చి ఏంటంటే శారీస్ బ్లౌజ్ పళ్ళు లేదు.
బ్లౌజ్ పళ్ళు లేదు అన్నమాట.
ఓకే, బ్లౌ Vishal branded.
Vishal Gattu Vishal Branded Gattu Vishal.
Okay, మనకి మంచి బ్రాండ్లో విశాల్లో చూస్తున్నామండి శారీస్ వచ్చేసి. చూడండి, మంచి లెహరియా డిజైన్లో చూస్తున్నాం శారీ వచ్చేసి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వస్తుంది మనకి. డ్రెస్సెస్కి కానీ మనకి శారీ లాగా కానీ యూస్ చేయడానికి చాలా బాగుంటుంది. ఫైవ్ మీటర్స్ వస్తుందా చీర? ఇది చీర అయితే మనకి ఫైవ్ మీటర్స్ పన్నా వస్తుందండి.
Five meter
చూడండి, డైలీ వేర్ శారీస్ కానీ ఆఫీస్కి ఎప్పుడైనా అకేషనల్గా వేర్ చేయాలనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుంది. లేదు డ్రెస్సెస్గా స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా కలెక్షన్ బాగుంటుందండి. మధ్యలోకి వచ్చేసింది మనకి స్టిచ్ అనేది కుచ్చిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడ కూడా పళ్ళులో ఎక్కడ కనిపించదు. ఈ శారీస్ ప్రైస్ ఎంత పడుతుంది?
one seventy rupees మోస్కిరే
okay, ఈ ప్రైస్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది. మౌస్ క్రేప్ అండి, విశాల్ బ్రాండ్ వచ్చేసి మనకి విశాల్లో ఉంది. చూడండి, అలా శారీస్ డిజైన్స్ అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వీటిలో కొన్ని కలెక్షన్ ఇట్లా చూపిస్తున్నాను ఈరోజు కలెక్షన్. చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇట్లా వస్తుంది. మనకి స్టాక్ అవైలబుల్ ఉంది కదా?
చాలా ఉంది మేడం స్టాక్.
ఓకే, స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉందండి. చూడండి, ఇట్లాగా టూ కట్స్ ఇట్లా వస్తాయి అనమాట శారీకి వచ్చి. మనకి రెండు ముక్కలు చీర కట్టుకున్నట్టు కూడా తెలియదండి. ఖచ్చితంగా మీరు శారీ అనేది కట్టుకుంటే ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందే. చాలా బాగుంటాయి చూడండి, చాలా మెత్తగా డే అంతా క్యారీ చేసినా కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి. వీటికి మంచి బ్లౌజ్ అనేది పెయిరప్ చేసి వేసుకుంటే మనకి శారీ అనేది మంచి లుక్ వస్తుంది అనమాట. పిల్లలకి డ్రెస్సెస్గా కానీ పెద్దవాళ్ళకి టాప్స్గా కానీ స్టిచ్ చేయించుకోవచ్చు. అనార్కలి డ్రెస్సెస్ కూడా బాగుంటాయి దీంతో. స్టాక్ చూడండి, అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇదండి. మనకి ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. సో స్టాక్ అవైలబుల్ ఉన్నప్పుడే ఆఫర్ అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా వెంటనే ఉన్న స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేయండి.